హాయ్ అండి, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం అండి. ఇదిగో ఇందాకైతే మామికి అయితే ఇది క్యాబేజీ ఎగ్ అంటే దాంట్లో కారం కాల్చి ఫ్రై చేయటం అంటే చాలా ఇష్టం. మామి ఏదైతే బాగా తింటాడు. ఇంకా ఇందాక ఇంట్లో చేసే పనులన్నీ చూశారు కదా. ఇంకా క్యాబేజీ కూడా కోస్తున్నాను. కోసి మొత్తం వచ్చేదానికి ఎప్పుడు చేస్తాను. అన్నం అయితే అత్త వచ్చినాక వండుతాను. నీళ్ళు కూడా కాగిని బుడదానికి పోసి బుడదానికి మా వదినకి పోస్తే ఇంకా మేము అసలు మేము కూడా పోసుకుంటాము. అందరు రెడీ పోసుకుని అన్నం తిని పడుకుంటాము. నాకైతే కొద్దిగా అలవాటు లేదు కదా, మాటలు తడబడతా ఉన్నాయి, ఏమనుకోకాకండి.
విడిగా అయితే గలగల మాట్లాడిద్ది, ఇంక వీడియోలో కొంచెం మొహమాటంగా ఉండేసరికి అలా అండి. ఓ బుడదానా, అసలు చూడండి మేడ, వామ్మో ఓయ్ ఏమి పిల్ల ఒర్రే. మా వదిన అయితే ఇంకా కట్ చేస్తా ఉంది. ఇటు తిరుగు. దెబ్బలు పడితే మెడలో నొప్పి వచ్చిద్దట. ఇప్పుడు ఏం చేయాలి వాటిని?
కట్ చేయాలి కదా.
అట్లా ఎట్లా చేయనలిగింది, జాగ్రత్త.
అనకూడదు.
అదిగోండి ఇంకా అలా మా అమ్మాయి దీనిస్తుంది ఆ వీడియో, గోల్ చేస్తూ ఉంటుంది ఎప్పుడు. గ్యాస్తో కొట్టేటప్పుడు చూపిస్తానండి. ఇంక మొత్తం అయితే కొట్టిన తర్వాత మీకు చెయ్యి అంతా నోట్లో పెట్టుకోవాలని ఇప్పుడు.
ఆ చేయి నోట్లో పెట్టుకొని చూపుకోవాలని చెప్పి అలవాటు ఎవరు నేర్పించింది?
అందరికీ ఇంకేం అనుకోద్దు, జస్ట్ మామూలుగా జోక్ అనమాట. మా అమ్మ అయితే ఇంక రోజు 5:30కి వచ్చిద్ది అనమాట. ఇంక నీళ్ళకి రావట్లేదని చెప్పేసి చూసారండి మా వదిన అయితే క్యాబేజీ కొడుతుంది కదా, నేను ఫోన్ చేసి చెప్పాను మామ ఇంక నేను వదిన వీడియోస్ తీస్తుంటే బుడ్డిగాడు ఇంకా దొల్లుతుంది కదా, దొల్లుకుంటూ దొల్లుకుంటూ కింద పడి తెగ ఏడుతున్నావు గొక్క పడుతున్నావు అని చెప్పి ఫోన్ చేసి నేను ఇక్కడ తొందరగా నీళ్ళు పోయటానికి వచ్చింది. జస్ట్ మామూలుగా ఫన్ కోసమే. నేను ఇంక అమ్మాయిని అట్ట ఇప్పుడు ఒక్కదాన్ని వదిలేను, మామూలుగా చెప్పారు. మా అమ్మ ఉన్నప్పుడైతే ఒక్కదాన్ని వదిలిపెడతాం, మా అమ్మ తెలిసి ఇప్పుడు ఒక్కదాన్ని వదిలిపెట్టిపోయి వీడియో పిచ్చి వీడియో తీస్తూ ఉండిద్ది అని అనుకుంటా ఉండిద్ది. మన బుడ్డిగాడు అయితే నిద్రపోతుంది, నా చేతిలోనే ఉంది, మా కింద పడిందని చెప్పాను. ఇప్పుడు అసలు మా అమ్మ వస్తే అసలు పిచ్చ పిచ్చగా తిట్టిద్ది, ఎట్ట తిట్టిద్దో. ఇప్పుడు మా వదిన నుంచి కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తుంది చూడండి. మా వస్తుందండి మా అమ్మ, చూడు ఫోన్ చేసే వస్తుందంట, ఫోన్ చేసింది ఎట్టుంది పిల్లకని.
జస్ట్ ఫన్. నాకైతే మామూలు నవ్వు రావట్లేదు, మామూలుగా తిట్టదు.
ఇటు వీడియో ఇటు చూపి.
ఏం పొంగు చేస్తున్నారమ్మ, ఏం నొప్ప అని తిడుతుంది ఇప్పుడే. ఇప్పుడు మా అమ్మ రాగానే కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను, అసలు మామూలుగా ఉండదు ఇదైతే. మీకు అంటున్నారు కదా ఫ్రాంక్ ఫ్రాంక్ మొన్న చెప్పుకొని చేశాను, ఇది చూడండి అట్టుండిద్దో. కానిచ్చి కానరానట్టుది పని నుంచి వస్తుంది గబా గబా. మన బుడ్డి పాప అయితే నిద్రపోతుంది.
ఇటు మే
ఇటు వెళ్తే చీకటి కాపాడుతుంది, ఎట్టయితే బాగా కాపాడింది.
ఇటు చూపి.
చేతి ఎదుగుండి ఇంకా అలా కొట్టుకోవాలన్నమాట.
అబ్బా రేగలు బల్లేవని అమ్మ
ఏ చూపి స్వీట్గా భలే ఉంటుంది. నేను తినకూడదు, బుడ్డిగాడికి జలుబు చేస్తే. కట్ట అయితే కొట్టుకోవాలి.
బుజ్జి బుజ్జమ్మ అబ్బా
ఊరిచుకో.
బాగున్నాయమ్మా బాగున్నాయి.
మా అమ్మ వస్తే ఏం చెబుతా, మా అమ్మ మా వదిన నన్ను మాట్లాడింది. మా అమ్మతో ఇప్పుడు ఎక్క మామూలు తిట్టదు. ఇదిగో ఫ్లాష్ ఆపుతా,
అండ్ ఫస్ట్ మా వదినే నాకు చెప్పింది, పిల్ల పడింది మా తొందర రామా అని చెప్పి మా వదిన చెప్పిన తర్వాత నాకు చెప్పమంది వదిన, నువ్వు కూడా చెప్పాను. అందుకని నేను కూడా చెప్పాను.
ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు మా వదిన చూడండి, ఇప్పుడు మా ఇద్దరు తిట్టడానికి మెలకొని కూర్చొని అంట. అది మా అత్త వచ్చి నాకు ఏమని అది కూడా చూపిస్తాను చూడండి.
ఇదైతే నిజంగా మా అమ్మ తెలియదు. దాని వస్తుందా? గబాల్ గబాల్ అంట వచ్చింది. ఇప్పుడు ఇట్ట పెట్టి చూపిస్తుంది మా వదిన, చూడండి. అట్టయితే కొట్టుకుంటే బాగా మెత్తగా అయిద్ది అనమాట.
మెత్తంగా అయిపోయిందండి. మా వదిన అయితే రేగ్గాలు తినకూడదు, నేనైతే ఊరికి మా వదిన నోరు సపరిస్తుంది.
ఆపమ్మ ఆడి మిషన్.
నేను శుభ్రంగా కడుక్కొని వేగినాక గుడ్డాయి మార్చుకొని చేసుకుంటే సూపర్గా ఉంది. ఇది మామి అయితే తింటాడు, ఇది ఇష్టం.
అదే
లైట్ ఉందా? లైట్ ఆపుమా.
ఫ్లాష్.
ఆ పిల్లలు అప్పుడు దిండ్లు పెట్టవచ్చుగా.
నాకేం తెలుసా,
తెలిసి నీ పొద్దున్న చెప్తే ఈ రోజు అబ్బాయి జాగ్రత్త పడితేనే
నా దొలకొండ దొలకొండ పడింది ఏం నుంచి నేను చూస్తా. ఈ మా రెండు మన సందులు పడి పడింది.
ఊరికసలు చెప్పలేకపోతున్నా మరి.
సరేనండి, చూసి రెడ తిడుతుందా.
సరేనండి, చూసారు ఎట్ట తిడుతుందో, మళ్ళీ తిట్టిద్ది చూడండి.
మా నాయనమ్మ కూడా నట్టు.
కత్తి నోటినిగా.
నిజమా అలా నేను చెప్పి పని చేస్తున్నా అన్నాడు.
మే చూడు ఇది డ్రెస్, మే ఈ డ్రెస్ బాగుంది కదా బుజ్జొదిన.
అలా డ్రెస్ బుక్ చూడు.
నిద్రపోయింది. నిద్రపోతున్నాం పిల్ల.
ఓ తొల్లు.
లేక నీళ్ళు పోయమంటే గబాన్ రాదు. నీళ్ళు పోయమంటే గబాన్ రాదండి. పడిందని లేక ఒక్క బిర్రున వచ్చింది. మా దానం కూడా
ఇప్పుడే అంట్ల చేసి నన్ను గడిగి వద్దామని
సరేనండి, అదిగో మన క్యాబేజీ కూడా అయితే రెడీ అయిపోయింది. కొట్టాను కూడా.
అంటాను అంటున్నాడు.
ఇంకా శుభ్రంగా అరగాక
ఆ వంట తిట్టబడేసిన ఆయన అంటున్నాడు, పిల్లలు నాకు పని పెట్టండి దారి పడతాడు పిల్లలు కాపలా ఉండాలి, చుట్టూ దిండ్లు పెట్టండి.
ఎవరు ఇంకా శుభ్రంగా వాష్ 2 సార్లు కడుక్కొని ఇంకా శుభ్రంగా వేపుకుంటే బాగుండిద్ది అనమాట. అత్తమ్మ కూడా పని నుంచి వచ్చేసింది ఇప్పుడే. అది బుడ్డదానికి నీళ్ళు పోయిపోతుంది.
పడిందని లేక వచ్చి ఇచ్చిగడే అంటున్నాడు.
వాడు తినలే పాపం.
మీ అన్నయ్య ఇచ్చి నాకు బుజ్జా, మీ అన్నయ్య వచ్చి నాకు చెప్పాలా, నేను చూస్తాను మాయా మెలకుండా అట్లా పడింది మాయా, అది గుద్దుకొని పోయిందని చెప్పాలా.
తెలుగు తెచ్చేయండి ఆ మినపప్పు తేడా
స్నానం చేపించిందండి మా అమ్మ అయితే. నేను స్నానం చేయాలా, ఇంక కొంచెం తీసి సరిపోయింది. ముందు అయితే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకోవాలా. తర్వాత అయితే బాండీ పెట్టుకుందామండి. నువ్వే చెప్పాలా. తగినంత ఆయిల్ బొక్కలు బాగుండిద్ది. మా అమ్మ అయితే చూడండి మిస్ ఎలా కొట్టిందో, ఇది ఎలా కొట్టింది అనేది మీకు తర్వాత షార్ట్ వీడియో తీసి పెడతాను ఒకటి. ముందు అయితే ఆయిల్ ఏది ఆయిల్ లేకుండా టమాటాలను ఉల్లిపాయలు వేస్తుంది. ఆయిల్ అయితే వేసుకుందామండి తగినంత ఆయిల్ అయితే. ముందు బాగా హీట్ అవ్వాల. మా అమ్మని పాపం మా అమ్మాయి ఎత్తు మరిగింది తిప్పలు పెడుతుంది.
సరిపోయిందా?
ఈ ఆయిల్లో అయితే టమాటాను ఆనియన్ అయితే వేసుకొని ఫ్రై చేసుకున్నామండి బాగా. ఇదైతే బాగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. అట్లా టమాటాలు అయితే బాగా ఏగుతున్నాయి అన్నమాట. మగ్గిపోయాయి సన్న సన్న ముక్కలు కదా, క్యాబేజీ వేసుకుందాం. శుభ్రంగా అయితే కడుక్కొని వేసుకోవాలండి. మొత్తం అయితే వేసుకున్నాం కదా, మొత్తం బాగా ఫ్రై చేసి పోయినసారి అంటే పై పైన చూపించాను చెప్పాను, ఇప్పుడైతే చేసి చూపిస్తున్నాను అనమాట.
అదిగోండి, ఇదైతే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఛార్జింగ్ కూడా అయిపోయింది. దీన్ని ఇంక మొత్తం కలిపేసి సిమ్లో తిప్పి మూత పెట్టిన తర్వాత బాగా మగ్గిన తర్వాత పసుపు కారం వేసేటప్పుడు చూపిస్తాను. ఫ్రై అయితే చూసారు కదా ఏ విధంగా ఫ్రై అవుతుందో. అదిగోండి, ఇంకా చాలా వాటికి ఫ్రై అవ్వాలి ఇదే క్యాబేజీ అనేది. అదిగోండి, సిమ్లో పెట్టుకుంటే ఇంకా ఫ్రై. క్యాబేజీ లేట్ అని ఇందాక నుంచి చెప్తా ఉంది. అదిగోండి, వేగేటప్పుడే ఇంకా ముక్కలకి అంటే క్యాబేజీకి అనేది సరిపోద్ది. ఒక గంట సాల్ట్ వేసుకుందామండి, ఎందుకంటే దీన్ని మొత్తానికి ఫ్రై అయ్యేటప్పుడే ఇంకా మొత్తానికి పట్టేసిద్ది అనమాట. కొంచెం లైట్గా సాంబారు కొంచెం వేసిన ఎక్కువ కలర్ కానీ వచ్చిందని కొంచెం వేసుకున్నాం, ఇంక సరిపోద్ది.
చాలా కొద్దిగా
ఇదంతా వేసుకుని మొత్తం కలిదిప్పుకుంటే ఎల్లో కలర్లో అయిపోయిద్ది. ఇదే ముందుగానే వేసుకుంటే క్యాబేజీ ముక్కలకి బాగా అయింది అతకపోయి బాగా రుచి వచ్చిద్ది.
బాగా వాటికి రుచి వచ్చింది అనమాట కలిపితే.
అదిగోండి, ఈ విధంగా కలిపేసుకొని సిమ్లో పెట్టుకుంటే తొందరగా మగ్గిద్ది. సిమ్లో ఎగ్స్ అయితే రెండు అయితే కార్చుకుంటే సరిపోయిద్ది అనమాట.
మూడు గారు.
తిడతాడు, ఇంక రెండు కార్చుకుంటే సరిపోయిద్ది. 2 ఎగ్స్ అయితే కొట్టేసుకున్నా. అదిగోండి, నవ్వుమే. ఎగ్స్ వేసి చేసుకున్నాం కదా, మొత్తం అయితే కలిదిప్పేసుకుందాం బాగా. మొత్తం అయితే బాగా కలబెట్టేసుకున్నాం. అలా అయితే
కారం వేయద్దు.
వేద్దాం, ఎప్పుడు వేస్తాను కారం ఎత్తే వాసన మోడాల్సిన. ఇంకా కర్రీ అయితే చేసాము. బుడ్డమ్మ ఏడుస్తుందని నేను బుడ్డమ్మ కాడ ఉన్నానండి. ఇంకా అదేవిధంగా ఛార్జింగ్ లేదని ఛార్జింగ్ పెట్టాము, అందుకే తర్వాత కంటిన్యూ చేయలేకపోయాం. చాలా టేస్ట్గా ఉందండి, బాగా కుదిరిందనమాట. మధ్యలో అయితే చిన్న ప్రాంక్ చేసాం మా అమ్మ మీద. నేను మా వదిన అనుకొని మా అమ్మ చెప్పేసరికి మా అమ్మ వచ్చి మేము నవ్వేలేక కనిపెట్టిన, లేకపోతే మామూలు తిట్టేది కాదు ఇంకా అదే. సరేనండి, ఇంక ఈ వీడియో వచ్చేసింది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో వీడియోతో కలుద్దాం. Bye bye.